కారణ మరణాలకు కారణమైనటువంటి kcr ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి సర్కార్ వ్యవహరించదని చెప్తున్నా.
Right sir, okay. మనతో టీఎంయు ప్రధాన కార్యదర్శి థామస్ రెడ్డి గారు ఫోన్ లైన్లో జాయిన్ అయ్యారు. గుడ్ ఈవినింగ్ థామస్ రెడ్డి గారు.
Good evening madam.
So Thomas గారు, ప్రభుత్వం ఏమో చర్చలకు సిద్ధంగా ఉంది, పరిష్కరిద్దాము అని చెప్తున్నప్పటికీ కూడాను ఎందుకు ఆర్టీసీ కార్మికులు సమ్మె సైరన్ మోగించడానికి సిద్ధమవుతున్నారు? మీ డిమాండ్లు ఏంటో ముందు ప్రభుత్వానికి చెప్పారా? వాళ్ళు వినని పక్షంలో, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవి అమలు కాని పక్షంలో మీరు సమ్మెకి వెళ్ళొచ్చు, కానీ దానికంటే ముందు చర్చలకి పిలుస్తున్నప్పుడు మీరు ఎందుకు దాన్ని స్వాగతించట్లేదు?
అది తప్పండి. ఏ ప్రభుత్వం కూడా చర్చలకు మమ్మల్ని ఇంతవరకు పిలవలేదు. ఈ మేము మాకు జటిలమైన సమస్యలు ఉన్నాయి కాబట్టి అన్ని కూడా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. పదహారు వేల మంది రిటైర్డ్ అయిపోతే వాళ్ళ పని కూడా ఉన్న వాళ్ళతో చేపిస్తా ఉన్నారు. ఎనిమిది గంటల పని పోయి పదహారు గంటలు, ఇరవై గంటలు, పద్దెనిమిది గంటలు పని పెట్టిండ్రు. చాలా స్ట్రెస్ గురైతా ఉన్నారు. రెండోది బకాయిలు లేవు, రిటైర్డ్ అయిన వాళ్ళ బకాయిలు లేవు. ఇవన్నీ కూడా చాలా పని భారం పేరుకపోయి దాదాపుగా ఇరవై మూడు డిమాండ్లతోటి జనవరి ఇరవై ఏడో తారీఖు నాడు సమ్మె నోటీస్ ఇచ్చినాం. యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ ఈ రోజు వరకు పిలవకపోవడం బాధాకరం. మధ్యలో కూడా లేబర్ కమిషనర్ గారు రెండు సార్లు లెటర్లు ఇచ్చినా యాజమాన్యం డుమ్మా కొట్టింది, వాళ్ళు ఇవ్వలేదు. రెండోది, ఈ ప్రభుత్వం కూడా గతంలో గతంలో ఉన్న ప్రభుత్వం పనిచేయలేదు కాబట్టి మేము మేనిఫెస్టోలో పెడుతున్నామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిండ్రు.
కరెక్ట్.
శ్రీధర్ బాబు గారి అధ్యక్షతన జరిగిన మేనిఫెస్టోలో దాంట్లో నంబర్ వన్ ఆర్టీసీ ఉద్యోగులని ప్రభుత్వంలో విలీనం చేస్తాం. రెండోది ఆర్టీసీ ఉద్యోగుల బకాయిలన్నీ కూడా ఇచ్చేస్తాం. ఆర్టీసీ ఉద్యోగులకి రెండు పిఆర్సీలు ఇస్తాం. ఆర్టీసీ ఉద్యోగుల రెండు వేల ఇరవై ఒకటికి సంబంధించిన పిఆర్సీని ప్రభుత్వ ఉద్యోగులతోటి ఈక్వల్ గా చేసి అన్ని వసతులు అన్ని కూడా ఆన్ పార్ విత్ గవర్నమెంట్ లాగా చేస్తాం. అట్లాగే కొత్త బస్సులు కొని తెలంగాణని తెలంగాణకి ఆర్టీసీని ఆధునీకరిస్తాం, తెలంగాణకి బస్సు సౌకర్యాలు ఇస్తాం, అట్లాగే యూనియన్లు ఇస్తామని చెప్పి ఆనాడు మేనిఫెస్టోలో పెట్టిండ్రు. పెట్టిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మరి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆర్టీసీ ఉద్యోగులు వారియర్స్ లాగా పనిచేసిండ్రు, మమ్మల్ని గెలిపించిండ్రు, వాళ్ళే వాళ్ళకి తప్పకుండా మూడు నెలల్లో చేస్తా అన్నటువంటి ప్రభుత్వం ఇవాళ పదిహేను మాసాలైనా వాళ్ళు మాకు ఏమి చేయలేదు. రెండోది, వాళ్ళే మేనిఫెస్టోలో పెట్టి మాకు చెప్పిన మాటల్ని మాత్రమే మేము సమ్మె నోటీసులో పెట్టినాము.
కరెక్టే థామస్ రెడ్డి గారు, కరెక్టే, మీరు అన్నది కరెక్టే, మేనిఫెస్టోలో పెట్టారు. కానీ స్వయంగా సీఎం రేవంతే చెప్తున్నారు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి, జీతాల కోసం అప్పు చేయాల్సినటువంటి పరిస్థితిలో తెలంగాణ రాష్ట్రం ఉంది అని చెప్తున్నారు. కొంత టైం ఇవ్వమంటున్నారు, అన్ని ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా అమలు చేస్తామని కూడా ఆయన చెప్తున్నారు. అయినప్పటికీ కూడాను మరి ఎందుకు మీరు ఈ రకమైనటువంటి డెసిషన్కి వెళ్తున్నారు?
ఇవాళ మాకు ఏ రకం లేదు. ఒకవేళ నిజంగానే అటువంటి పరిస్థితి వస్తే కూర్చోబెట్టి మాట్లాడాలి, మేనేజ్మెంట్ తోటి కూర్చోబెట్టి ప్రాథమిక చర్చలు చేపించి మేనేజ్మెంట్ చేయగలిగిన ఏమున్నాయి, దాదాపుగా ఇరవై మూడు డిమాండ్లలో దాదాపు పదిహేడు పదహారు డిమాండ్లు యాజమాన్యం చేయాల్సినవి ఉన్నాయి. వాళ్ళు సెటిల్మెంట్ చేయాలి. మిగతా ఈ గౌరవ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి రెఫర్ చేయాలి. వాళ్ళు పిలిచి కూర్చోబెట్టి మాట్లాడి గౌరవ ముఖ్యమంత్రికి చెప్పినట్టుంటే వాళ్ళు పిలిచి ఇప్పుడు మేము ఇది చేస్తాం, తర్వాత ఇది చేస్తాం, తర్వాత ఇది చేస్తాం అని చెప్పి మాట్లాడినట్టుంటే మేము కూడా ఆలోచన చేస్తాం. సమ్మె చేయడమే మా ధ్యేయం కాదు అని మేము అన్ని సార్లు కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది.
Okay,
అయినా ఈ రోజు వరకు మమ్మల్ని పిలవలేదు కాబట్టి సమ్మె డేట్ ఇచ్చడం. సమ్మె చేయాలనేది జేఏసీ సిద్ధాంతం కాదు, కానీ పరిష్కారం. సమస్యలు జటిలమైనవి, కార్మికులు ఇబ్బందుల్లో ఉన్నారు, తర్వాత ప్రమోషన్లు లేవు, పదోన్నతులు లేవు, రిక్రూట్మెంట్ లేదు, హఠాన్ మరణాలు బాగా జరుగుతా ఉన్నాయి, కార్మికులు ఆందోళనలో ఉన్నారు కాబట్టి మేము చేయాలనుకుంటున్నాం. రెండోది ఆర్టీసీ ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ మా మూలుగుతున్న నక్క మీద తాటి పండు పడ్డ చందంగా ఇవాళ ఎలక్ట్రో కంపెనీలకి పొల్యూషన్ లెస్ బస్సులు ఉన్నారు, వాటిని స్వాగతిస్తున్నాం. పొల్యూషన్ లెస్ బస్సులు కావాలి, ప్రజలకు బాగుండాలి, మాకు అభ్యంతరం లేదు.
yes,
కానీ ఆ బస్సులు కేంద్ర ప్రభుత్వం నుంచి నేరుగా కార్పొరేట్ సంస్థలకు ఇచ్చి కార్పొరేట్ సంస్థ ద్వారా మాకు ఇచ్చేసి వాళ్ళకేమో సబ్సిడీలు ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ వాళ్ళకే కార్పొరేట్ కు ఇస్తా ఉన్నారు. రెండోది ఆ బస్సుల మీద మొత్తం కూడా ప్రైవేటు వాళ్ళని డ్రైవర్లు వాళ్ళు మిగతా వాళ్ళు అందరు కూడా వాళ్ళతోటే చేపిస్తారు, ఆర్టీసీ సిబ్బందికి సంబంధం లేకుండా.
okay,
అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్ లో ప్రతి జిల్లాలో ఒక డిపో వాళ్ళకి ఆల్రెడీ హ్యాండ్ ఓవర్ చేసిండ్రు. Karimnagar two depot, Nizamabad two depot, Warangal two depot, Khammam depot, అట్లాగే హైదరాబాద్ లో ఒక నాలుగు, సూర్యాపేట, నల్గొండ, ఇట్లా ప్రతి జిల్లాలో డిపోలు ఇచ్చేసి పోలీస్ అనేసి బస్సులు తెస్తా ఉన్నారు. మంచిదే. కానీ మా డిమాండ్ ఏంటంటే ఆర్టీసీ ప్రైవేట్ పరమైపోయే అవకాశం ఉంది, పదోన్నతులు లేవు, ప్రమోషన్లు లేవు. రెండోది ఇప్పుడు మళ్ళీ ఆర్టీసీ ఉండే పరిస్థితి లేదు. వాళ్ళకి ఇస్తే నేరుగా కేంద్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకొని ఆర్టీసీకే వీళ్ళు మేనిఫెస్టోలో పెట్టినట్టు కొనిచ్చి దానికి రావాల్సినటువంటి ఆ మన ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఆర్టీసీకి ఇప్పితే ఆర్టీసీకి బస్సులు వస్తాయి, ఆర్టీసీ ఉంటుంది, ఉద్యోగులు బాగుపడతారు. కొత్త రిక్రూట్మెంట్లు కూడా ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు కొత్త ముఖ్య ఉపాధి కూడా వాళ్ళకు వస్తుంది. దానివల్ల RTC ఉంటుంది.
right,
ఇవాళ తెలంగాణలో ఆర్టీసీ నీడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇవాళ బస్సులు బాగా తక్కువ ఉన్నాయి, చాలా నిన్ని బస్సులు లేవు.
yes yes
రెండోది మహాలక్ష్మి పథకం అని చెప్పి వాళ్ళు పెట్టారు, స్వాగతిస్తున్నాం. దాంట్లో ఆర్టీసీ ఉద్యోగులు చాలా మీరు చూస్తా ఉన్నారు మీడియాలో మమ్మల్ని కొడతా ఉన్నారు, తిడతా ఉన్నారు, కేసులు అవుతున్నా కానీ ఆడబిడ్డల కోసం చేస్తున్నాం.
correct
నలభై ఎనిమిది గంటల్లో ముఖ్యమంత్రి గారు పెట్టినటువంటి పథకాన్ని సక్సెస్ చేసిన చరిత్ర ఆర్టీసీ ఉద్యోగులది. మరి అటువంటప్పుడు మహిళలకు బస్సులు ఎక్కువ పెట్టండి అన్నాం. ఇవాళ బస్సులు ఎక్కువ పెట్టకోకుండా లగ్జరీలు, సెమీ లగ్జరీలు ఇట్లా అని చెప్పి వాళ్ళు పెట్టుకుంటా పోవడం వల్ల ఒక్కొక్క బస్సులో నూట ముప్పై మంది, నూట ఇరవై మంది, తొంభై మంది బస్సులు ఎక్కితే ఆడవాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
correct.
Mahalakshmi పథకంలో ఉన్న ఆడవాళ్ళకి మేము సేవ చేయడానికి మాకు అభ్యంతరం లేదు, మేము సిద్ధంగా ఉన్నాం వాళ్ళ సేవ కోసం.
కాకపోతే బస్సుల సంఖ్య పెంచాలి.
కానీ వాళ్ళకి బస్సులు పెంచండి, వాళ్ళకి బస్సులు పెంచాలి. అవసరమైతే స్పెషల్ బస్సులు, మహాలక్ష్మి వాళ్ళకి స్పెషల్ బస్సులు, లేడీస్ బస్సులు పెట్టండి. మరి మగవాళ్ళ పరిస్థితి ఏంటి? మగవాళ్ళకు కూడా సీట్లు దొరుకుతలేవు, వాళ్ళు ఎక్కట్లేదు. కాబట్టి వాళ్ళకు కూడా బస్సులు కొని పెట్టండి అని మేము అడుగుతా ఉన్నాం. ఒక స్మార్ట్ కార్డు వాళ్ళకి ఇస్తే కండక్టర్లకి డ్రైవర్లకి గొడవ లేకుండా ఉంటది అని మేము చెప్పడం జరిగింది. బస్సులు పెంచాలి. ఇవాళ తెలంగాణలో రెండు వేల ఐదు వందల గ్రామాలకు బస్సులు లేని పరిస్థితి ఉంది. బస్సు నీడ్ అనేది ఉంది. బస్సు లేకపోతే బలహీన వర్గాలు, బడుగు వర్గాలు, విద్యార్థులు వీళ్ళందరూ ఎక్కడికి పోవాలి మనం? కాబట్టి ఇవాళ ఆర్టీసీ ఉద్యోగుల జీతభత్యాల కోసం సమ్మె నోటీస్ ఇవ్వలేదు. సంస్థ పరిరక్షణ, కార్మిక సంక్షేమం, సమస్యల పరిష్కారం కావాలన్న ధ్యేయంతో ఇస్తే ఇప్పటి వరకు కూడా, ఈ రోజు వరకు కూడా మేడం, ఈ రోజు వరకు కూడా ఆర్టీసీకి జీతాలు ఇవ్వలే మాకు అందరికి.
Yes.
దశల వారీగా ఇస్తా ఉన్నారు మూడు రోజుల నుంచి. ఇవాళ కూడా ఇవాళ ఇంకా రేపు ఇస్తారో తెలియదు. అంటే ఫస్ట్ నాడు జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా దిక్కులేదు ఆర్టీసీకి. ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే గత ప్రభుత్వాలు అన్ని కూడా వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు తెలుగుదేశం కావచ్చు, బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఆర్టీసీకి బడ్జెట్ లో వాటాదానం పెట్టి ఆర్టీసీని ఆధునీకరించిండ్రు, కొత్త బస్సులు కొనిచ్చిండ్రు. ఆ పదిహేను వందల కోట్లు గత ప్రభుత్వం పెట్టింది. ఇవాళ నిన్న బడ్జెట్ లో చూస్తే మాకు ఆర్టీసీ ఒక్క రూపాయి కూడా పెట్టలే. కేవలం మహాలక్ష్మి పథకానికి నాలుగు వేల మూడు వందల ఐదు కోట్లు పెట్టిండ్రు, నెక్స్ట్ ఇయర్ వరకు ఉండాలి.
Yeah.
కానీ మహాలక్ష్మి పథకానికి నెలకి నాలుగు వందల కోట్లు ఆర్టీసీకి ఇవ్వాల్సి ఉంది. మూడు వందల యాభై కోట్లు ఇస్తా అని చెప్పి గౌరవ ఆ గవర్నమెంట్ ప్రతినిధులు చెప్పిండ్రు. ఆ మూడు వందల యాభై కోట్లు కూడా ప్రతి నెల ఇస్తే ఇంత పరిస్థితి ఉండదు. వాళ్ళు ఇవ్వట్లేదు.
Yes.
వాళ్ళకి తోచినంత ఇవ్వడం వల్ల దాదాపుగా ఇప్పటి వరకు ఐదు వేల కోట్లకు పైన ఇంకా రావాల్సి ఉంది.
Right. Thomas గారు, యా ఎస్
అవి రాకపోగా, ఈ బడ్జెట్ లేకపోగా ఆర్టీసీ ఉద్యోగ ఉద్యోగులకు ఇబ్బందులు ఉలబ్ధ బస్సులను పెట్టి పెట్టడం వల్ల ఇబ్బందులు ఉన్నాయి.
రైట్ థామస్ గారు, అయితే మీరు ఆర్టీసీ ఆర్టీసీ సంస్థను పరిరక్షించడానికి, కార్మికుల సంక్షేమం కోసము మీరు ఏదైతే కొన్ని డిమాండ్లు పెట్టారో అవి ప్రభుత్వం ముందు ఉంచడం, మీరు సమ్మెకు దిగుతాను అని అంటున్నారు, ఫైన్. కానీ గతంలో ఈ సమ్మె కనుక ఆర్టీసీ సమ్మె జరిగినప్పుడు మనం చూసాం, కామన్ పబ్లిక్కి కనుక వాళ్ళకి ఇబ్బంది కలిగించొద్దు అని చెప్పి కూడా హైకోర్టు స్పష్టం చేసింది, రైట్?
అవును, ఎస్, అవును,
అయితే ఈ విషయాన్ని మరి దృష్టిలో పెట్టుకొని మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుని ఎలా ముందుకు వెళ్దాం అనుకుంటున్నారు?
మేము చాలా జాగ్రత్తలు తీసుకున్నాం. ఇరవై ఏడు జనవరి ఇరవై ఏడు నాడు ఇస్తే ఇప్పటి వరకు వాళ్ళు విలువపోయినా రెండోది ఇచ్చినాం. ఇవాళ మూడు సమ్మె నోటీస్ ఇచ్చినాం. ఆర్టీసీ ఎనభై ఏళ్ల చరిత్రలో మూడు వరుసగా సమ్మె నోటీస్ ఇచ్చిన చరిత్ర ఈసారే ఉంది. అందుకే మేము పెళ్లిళ్ళ సీజన్ చూసినాం, పిల్లలు అందరు కూడా ఎగ్జాంపుల్ పిల్లలు కూడా పోవాలా రాయాలని చెప్పి వాళ్ళకు కూడా టైం ఇచ్చినాం. నిన్న పండుగల వరకు, నిన్నటి వరకు కూడా మనము శ్రీరామనవమి కూడా ఎవరికి ఇబ్బంది జరగద్దు ప్రజలకు అని చెప్పి చాలా చేసి తప్పనిసరి పరిస్థితుల్లో సమ్మె మేము ఆ మే ఆరో తారీఖు అర్ధరాత్రి, ఏడో తారీఖు ఫస్ట్ బస్సు నుంచి అని చెప్పినాం.
కరెక్ట్. ఓకే.
అప్పటి వరకు కూడా మమ్మ మేము సమ్మె చేయాలనే సంకల్పం మాది కాదు. యాజమాన్యం గవర్నమెంట్ పిలిచి మాట్లాడి పరిష్కారం చేస్తే ఓకే. మీరన్నట్టుగా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా ఒకే రోజులో అన్ని పరిష్కారం కావు. కానీ దశల వారీగా ఏం చేస్తారు, ఎప్పుడు చేస్తారు అనేది కూర్చోబెట్టి మాట్లాడాలి కదా.
సో ఈ యాభై ఈ యాభై రెండు రోజుల్లో మీరు ఇచ్చినటువంటి టైంకి యాభై రెండు రోజులు మిగిలింది. ఈ యాభై రెండు రోజుల్లో కనుక ప్రభుత్వం స్పందించి మిమ్మల్ని చర్చలకు పిలిస్తే మాట్లాడి దీన్ని సామరస్యంగా పరిష్కరించేటువంటి అవకాశం అయితే ఉందంటారు.
తప్పకుండా ఉంటే మేము ఎప్పుడు కానీ సమ్మె కాదు, పరిష్కారం కావాలి.
Right
ప్రజలకి ఎవరికి ఇబ్బందులు జరగద్దు, ఆర్టీసీ ఉద్యోగులకి జరగద్దు, ఆర్టీసీ ఉండాలి. ఆర్టీసీ ఉంటేనే ఇవాళ తెలంగాణకి బాగుంటదన్న ఉద్దేశంలో ఉన్నాం. ఎప్పుడు అర్ధరాత్రి పిలిచినా చర్చలకు మేము సిద్ధం. మాకు ద్వేషజాలాలు లేవు, ప్రభుత్వంతో మాకు కూడా ఎలాంటి మాకు శత్రుత్వం లేదు.
right okay
ప్రభుత్వం పిలిచి మాతోటి మాట్లాడితే పరిష్కారానికి మేము సిద్ధంగా ఉన్నామని మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తా ఉన్న గౌరవ ముఖ్యమంత్రికి.
okay right Thomas గారు, మీరు మీరు ఫోన్లోనే.